Hi friends, welcome back to Rekhasri Foods. ఈ వాటి వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఒక 5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక 2 కప్పుల వరకు రైస్ తీసుకున్నాను. ఇది వేడి అన్నం అనమాట. వేడి అన్నం అయితే బాగా చల్లారిన తర్వాత కలుపుకోండి. వేడి మీద కలుపుకున్నారనుకోండి, అది ముద్దలాగా అయిపోతుంది అనమాట. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆవకాయ వేసుకొని కలుపుకుంటున్నాను. ఆవకాయ ఇంతే అనే కాదు, మీకు పులుపు కారాన్ని బట్టి కలుపుకోవచ్చు అనమాట. అంటే పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ కలుపుకోవచ్చు. దాన్ని బట్టి ఆవకాయని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 2.5 స్పూన్ల వరకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక ఇప్పుడు దీనికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకునే విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. ఉప్పుని ఈ ఆమ్లెట్కి సరిపడంత వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఆవకాయలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఈ ఆమ్లెట్ అనేది లైట్గా ఈ విధంగా కొంచెం గట్టిపడిన తర్వాత కలుపుకోండి. చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా పెద్ద పెద్దగా కొంచెం ఆమ్లెట్ పీసెస్ లాగా కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఈ విధంగా ఇదంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం కలిపెట్టుకున్నాం కదా ఆవకాయ అన్నం మొత్తం వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. దీన్ని మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా కూరలు లేనప్పుడైనా, లేదా ఎప్పుడు ఒకే ఎగ్ రైస్ తిని బోర్ కొట్టింది అన్నప్పుడైనా కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ ఒక 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ విధంగా హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకోండి. వేసుకుని ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మైల్డ్ టేస్ట్తో పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.